హాయ్ ఫ్రెండ్స్, మీకు తెలుసా, మనలో చాలామందికి కలలు వస్తుంటాయి. వాటిలో కొన్ని కలలు గుర్తుంటే మరి కొన్ని కలలు అసలుకే గుర్తుండవు. అసలు ఈ కలలు మనకు ఎందుకు వస్తాయి, దీనికి కారణం ఏమిటి, ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కలలు ప్రధానంగా నిద్రలోని REM అంటే రాపిడ్ ఐ మూమెంట్ దశలో మెదడు చురుకుగా ఉన్నప్పుడు వస్తాయి. ఇవి మన రోజువారీ కార్యకలాపాలు, జరిగినటువంటి సంఘటనలను ప్రాసెస్ చేయడం, అణచివేసిన కోరికలను, భయాలను, రోజువారీ ఒత్తిడిని ప్రతిబింబించడం వంటివి వాటి కోసం మన మనసు చేసే ఒక ప్రక్రియ మాత్రమే. మెదడు జ్ఞాపక శక్తి స్థిరపరచడానికి, భావోద్వేగాలను క్రమబద్ధపరచడానికి కలలు అనేవి సహకరిస్తాయి. మనకు సాధ్యం కాని కోరికలను కలలుగా తీర్చడం, మెదడు శరీరం నుంచి వచ్చే సంకేతాల ద్వారా కూడా కలలు వస్తుంటాయి. రోజువారీ వ్యవహారాల్లో సంబంధం లేకుండా ఇతర విషయాలను జతచేస్తూ చిత్ర విచిత్రంగా కూడా కలలు వస్తాయి. భవిష్యత్తులో జరిగే చెడును ఊహిస్తూ భూత భవిష్యత్ వర్తమాన కాల సంఘటన ఆధారంగా కూడా కలలు వస్తుంటాయి. స్వప్నశాస్త్రం ఆధారంగా కలలు మూడు రకాలు. అవి ఏంటంటే చింతజములు, అంటే మనం దేనికోసమైతే అదే పనిగా ఆలోచిస్తామో అవే మనకు కలలుగా వస్తుంటాయి. రెండు వ్యాధిజములు, అంటే మనకు మానసికంగా ఆందోళనకు గురైనప్పుడు, వ్యాధుల బారి పడినప్పుడు కొన్ని కలలు వస్తుంటాయి. వాటిని వ్యాధిజములు అంటారు. మూడవది, మనకు ఎలాంటి సంబంధం లేకుండా ఎక్కడనో ఏమో జరగడం, మనం ఎక్కడో ఉండటం, సంబంధం లేకుండా వచ్చే కలలను యాదృచ్ఛిక కలలు అంటారు. అయితే ఈ కలలు ముఖ్యంగా నిద్రించే సమయంలో REM అంటే రాపిడ్ ఐ మూమెంట్ దశల్లో వస్తాయి. 90 నిమిషాల నుండి 120 నిమిషాల మధ్య చక్రంలో చివరి భాగం REM. ఇది ప్రధానమైన అత్యంత స్పష్టమైన కలల దశ. అయితే ఇది నిద్రలోని 4 దశల్లో కలలు వస్తుంటాయి. 4 నుండి 6 కలలు చక్రాలను అందరూ అనుభవిస్తారు. రెండవది NREM అంటే నాన్ రాపిడ్ ఐ మూమెంట్. ఈ దశలో 70% నిద్రను కలిగి ఉంటుంది. తక్కువ కలలు వస్తాయి. అయినప్పటికీ ఈ కలలు ఆలోచనాత్మకంగా ఉంటాయి. కొన్ని కలలు ఎలా ఉంటాయంటే, ఉదాహరణకి శరీరానికి ఏమన్నా అవసరం ఉంటే ఆకలి, దాహం, అసౌకర్యంగా ఉన్నప్పుడు, మూత్రాన్ని పాస్ చేయాలి అన్నప్పుడు మెదడు ఆ సంకేతాలను కలల రూపంలో అందిస్తుంది. మనలోని రోజువారీ ఒత్తిడిని, భయం, ఆందోళన కలిగి ఉన్నప్పుడు, తీరని కోరికలు ఉన్నప్పుడు పీడకలలుగా వస్తుంటాయి. వీటిని వివిడి డ్రీమ్స్ అంటారు. కొన్ని రకాల కలలు గుర్తుంటాయి, మరి కొన్ని రకాల కలలు అసలుకే గుర్తుండవు. వీటికి కారణం ఏంటంటే మన నిద్రలోని 2 దశలు ఉంటాయి. ఒకటి రాపిడ్ ఐ మూమెంట్ దశ, రెండవది నాన్ రాపిడ్ ఐ మూమెంట్ దశ. మొదటి దశలో మూసిన రెప్పల్లో కనుగుడ్లు వేగంగా తిరుగుతూ ఉంటాయి కాబట్టి ఈ సమయంలో మెదడు మేల్కొని ఉన్నట్టు చురుగ్గా ఉంటుంది. వచ్చిన కలలను జ్ఞాపక శక్తిలోకి చేర్చడానికి సహాయపడుతుంది. కాబట్టి ఈ దశలో వచ్చిన కలలు బాగా గుర్తుంటాయి. రెండవ దశ, ఇది నాన్ రాపిడ్ ఐ మూమెంట్ దశ. ఈ దశలో వచ్చిన కలలు అస్సలు గుర్తుండవు. ఎంత ఆలోచించినా అసలుకి గుర్తురావు. ఈ దశలోని మెదడు చురుగ్గా ఉండదు. లోతైన నెమ్మదిగా ఇది నిద్రపోయే దశ.
జ్ఞాపకాలను అసలు భద్రపరచదు. మన మెదడు షట్డౌన్లోకి వెళ్తుంది. ఈ దశలో వచ్చిన కలలు తక్కువ తీవ్రత కలిగి త్వరగా మసకబారిపోతాయి. కాబట్టి ఈ కలలు అసలు గుర్తుండవు. మనలోని చాలామందికి కలలు నిజమవుతాయనే ఆలోచన ఉంటుంది. మార్నింగ్ టైంలో వచ్చిన కలలు నిజమవుతాయని కొందరు నమ్ముతారు. నిజానికి ఇది అపోహ మాత్రమే. కలలు అనేవి కేవలం మెదడు నిద్రలో చేసే ఒక ప్రక్రియ మాత్రమే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్ పొందడానికి నోటిఫికేషన్ని ఆన్లో ఉంచండి.